ఎలక్షన్ గొడవ అదేవిధంగా అందులో జరిగింది. ఎలక్షన్ జరిగింది.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో వారధి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచి ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేయడంలో వారధి కార్యక్రమం అత్యద్భుతంగా ఉపయోగపడుతూ ఉంది. ఏదైతే రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు కూడా ఒక శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇతర నాయకులతో పాల్గొని ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరించి ఆ విజ్ఞప్తుల్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేయడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 8 మాసాలు గడుస్తూ ఉంది. ఈ 8 మాసాల్లో పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి ప్రయోజనాలు చేకూరుతూ ఉన్నాయి. దాదాపు ఈ 7-8 మాసాల కాలంలో 3 లక్షల కోట్ల రూపాయల మేరకు ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం సహకారం అందించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పూర్తిగా విధ్వంసానికి గురైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అద్భుతమైన సహకారం కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సహకారాన్ని అందిపుచ్చుకొని ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజల ప్రయోజనాలను కాపాడడం కోసం, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ముందుకెళ్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీ నామరూపాలు లేకుండా పోతుందనే ఒక ఆందోళన జగన్మోహన్ రెడ్డి గారిలో వ్యక్తం అవడం, ఆ ఆందోళన స్పష్టంగా నిన్నటి రోజున ఆయన విజయవాడ పర్యటనలో స్పష్టం కావడం కూడా జరిగింది. పోలీస్ అధికారిని బట్టలు ఊడదీసి కొడతాను, బట్టలు ఊడదీస్తాను అని చెప్పడం అనేది ఆయన అసహనానికి నిదర్శనంగా నిలుస్తూ ఉంది. ఇవాళ ఎన్నికల్లో ఆయన్ని బట్టలు ఎప్పతీసి నడి రోడ్డు పైన ప్రజలు నిలబెట్టి 11 సీట్లకు పరిమితం చేశారు. అయినప్పటికీ ఆయన తీరు మారకపోవడం, బుద్ధి మారకపోవడం, అదే ధోరణిలో ఉండడం, అహంకార ధోరణితో అసహనం ప్రదర్శిస్తూ అధికారులపైన, ప్రభుత్వం పైన ఆయన తీరు మార్చుకోవడానికి నిరాకరించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికల్లో ఇంత ఘోరమైన పరాజయం వచ్చినప్పటికీ కూడా ఆయన తీరులో మార్పు లేదు అంటే ఆ మనిషి వ్యక్తిత్వం ఎటువంటిదో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళకైనా వైసీపీ నాయకులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరూ ఇటువంటి వ్యక్తి నాయకత్వంలో ముందుకెళ్తే భవిష్యత్తు లేకుండా పోయే పరిస్థితి ఉంది. ఇవాళ andhra pradesh రాష్ట్రంలో వైసీపీ కనుమరుగైపోతూ ఉంది. ఆ అసహనంతోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాటల్లోనే అది అర్థమవుతూ ఉంది. మరి 5 సంవత్సరాలు విధ్వంస పరిపాలన, అరాచక పరిపాలన, కక్ష సాధింపులు చేసినప్పుడు ఏ విధంగా ఆయన ఫీల్ అయ్యారనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన పనులు ఆయనకి ఇవాళ గుర్తు రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ తప్పు చేసిన వ్యక్తి, ఒక వ్యక్తి కిడ్నాప్ చేస్తే ఆ వ్యక్తి పైన పోలీసులు చట్ట ప్రకారం చర్య తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అసహనం ఎందుకు అర్థం కాని పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ పార్టీని కాపాడుకోవాలి, ఉనికిని కాపాడుకోవాలనే ఆలోచనతో మాత్రం ఇటువంటి దుర్మార్గమైన భాష్యాలు మాట్లాడడం జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కూటమి తరఫున, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా ఇటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యాఖ్యలకు తావులేదు. ప్రజాస్వామ్యంలో ఏదైనా సమస్యలు ఉంటే ఒక పద్ధతి ప్రకారం దానికి ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసుకుని వాటి పరిష్కారాన్ని కృషి చేయాలి తప్పించి ఈ విధంగా అధికారులను బెదిరించడం, మంత్రులను బెదిరించడం, ప్రభుత్వాన్ని బెదిరించడం, ప్రజలను బెదిరించడం అనేది వాంఛనీయమైన పరిణామం కాదని తెలియజేస్తాం.